నమస్కారం మిత్రులారా మరియు రైతులారా. ఈరోజు ఏంటంటే Loyola academy degree PG college వారు దానికి సంబంధించినటువంటి స్టూడెంట్ ప్రాజెక్ట్ వర్క్లో భాగంగా అయితే రైతులతో 3 నుంచి 4 నెలలు వారితో గడపడం అయితే జరిగింది మిత్రులారా. వారిలో భాగంగా పంటలకు ఏమేమి కావాలి, మైక్రో న్యూట్రియంట్స్ కావచ్చు, రైతులకు ఉపయోగపడేటువంటి విధంగా అయితే ఒక ద్రవ జీవామృతం తయారీ విధానం ఎలా చేయాలని అయితే దానికి సంబంధించినటువంటి స్టూడెంట్లు అయితే మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తారు.
నమస్కారం. ఇప్పుడు మనం భూమిలో సూక్ష్మజీవులను పెంచే ద్రవ జీవామృతం తయారీ విధానాన్ని చూద్దాం. ఒక ఎకరానికి 200 లీటర్ల ద్రవ జీవామృతం అనేది మనకు ఉపయోగపడుతుంది. ఇందులో భాగంగా 10 కేజీల ఆవు పేడ, 10 లీటర్ల ఆవు మూత్రం, 2 కేజీల బెల్లం, పిడికెడు పుట్టమన్ను, పప్పు దినుసుల పిండి 2 కేజీలు, నీరు 180 లీటర్లు. మొదటగా 200 లీటర్లు సరిపడే ఒక డ్రమ్ము తీసుకొని అందులో మనం ఇందాక మనం తీసుకున్న అన్ని పదార్థాలు వేసి బాగా కలుపుకోవాలి.
మిత్రులారా ఏంటంటే ఇది 200 లీటర్లు కాకుండా ఫస్ట్ అయితే మేము ఒక 12-20 లీటర్లకైతే తయారు చేస్తున్నాం. ఖచ్చితంగా ఒక ఎకరాకు మాత్రం 200 లీటర్ల డ్రమ్ములో అయితే మనం తయారు చేసుకోవాల్సి ఉంటుంది. దాంట్లో 10 లీటర్ల ఆవు మూత్రం, 10 కేజీల ఆవు పేడ, 2 కేజీల బెల్లం, 2 కేజీల ఈ పిండి, శనగపిండి కావచ్చు, ఏదైనా కావచ్చు, కొంత పుట్టమట్టి, ఇవన్నీ కలుపుకొని ఒక 200 లీటర్లకు అంటే అది ఎకరాకు సరిపడా క్వాంటిటీ అనమాట. ప్రస్తుతం మేము చేసేది అయితే ఒక 20 లీటర్లు సరిపడా అయితే కొద్ది కొద్ది మొత్తంలో తీసుకుని అయితే తయారు చేస్తున్నాం ద్రవ జీవామృతం. పట్టి చేయి కలిపి ఏం కాదు.
ఈ విధంగా
ఒక లీటర్ తీసి దీంట్లో పొంగిపోతుంది.
దాంట్లో అందులో కలిపేసి మొత్తం దాన్ని మొత్తం కలిపేసి దాంట్లోనే కలిపేసి దాంట్లో ఏమని చెప్పిన వాకిట్లో ఎందుకు వేసారు? వాకిట్లో కనబడుతుంది కానీ
మంచిగా కలుపు.
కలిపి దాంట్లో
కలయబెట్టి ఎన్ని రోజులు ఉంచాలి ఇది?
2 రోజులు 48 అవర్స్ తయారవుతుంది.
2 రోజుల 48 గంటలు అయితే పూర్తి స్థాయిలో అయితే లోపల ఉన్నటువంటి సూక్ష్మజీవులు కానీ ఇంకా డెవలప్మెంట్ చెందేటువంటి అవకాశం ఉంటుంది.
అంటే పిచికారి అంటే ఇప్పుడు ఫస్ట్ మనం నీరు వారిస్తాం కదా, నీరు వారించేటప్పుడు డైరెక్ట్ ద్రవజీవామృతమే వేసేయచ్చు. పిచికారి అంటే పిచికారీ చేయడం వల్ల చీడపీడల నివారణ జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు ఒకవేళ మనము ఉదాహరణకు కూరగాయల పంటలు తీసుకున్నట్లయితే డ్రిప్ ద్వారా ఎక్కేదలుచుకుంటే మాత్రం దానికి తగ్గట్టు ఎకరా మోతాదుకు మనం డ్రిప్కి ఎక్కివచ్చు అనమాట. అదే పిచికారీ చేయాల్సుకుంటే మాత్రం ప్యూర్గా ఇదే 200 లీటర్లు ఒక 20 లీటర్ల పంపు అయితే 10 లీటర్లు మొక్క పూర్తిగా తడి చేయడం ఉండేది. చీడపీడలు కావచ్చు, దానికి న్యూట్రియంట్స్ కూడా ఎక్కువ అందేటువంటి అవకాశం ఉందని అయితే చెప్తున్నారు.
ఈ విధంగా మనం ఇందాక తెలుసుకున్న అన్ని పదార్థాలు నీటిలో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది 2 రోజుల పాటు బాగా మురగనివ్వాలి. ఇది రోజు ఉదయం సాయంత్రం సవ్యదిశలో కలుపుతూ ఉండాలి. దీనిపైన గోనె సంచితో మూయడం ద్వారా వర్షం లేదా ఎండ దాని ద్వారా రక్షణగా ఉంటుంది. ఈ జీవామృతాన్ని మనం పంటలో పారించడం వల్ల భూమిలో సూక్ష్మజీవుల వృద్ధి అనేది బాగా చెందుతుంది. దీని ద్వారా పోషకాల లభ్యత అనేది మొక్కలకు బాగా అందుతుంది. అలాగే దీనిని పిచికారీ చేయడం వల్ల కొన్ని చీడపీడలు అనేవి నివారిస్తాయి.
ఈ ద్రవ జీవామృతం వాడటం వల్ల ముఖ్యంగా ఉపయోగాలు ఏంటంటే సూక్ష్మజీవుల లభ్యత పెరుగుతుంది, భూమిలో ఉన్న పోషక పదార్థాలు మొక్కలకు సులభంగా అందుతాయి, పంట దిగుబడి పెంచుతుంది, పిచికారీ చేయడం వలన పురుగుల నుండి రక్షణ కలుగుతుందని అయితే దీనికి సంబంధించింది అయితే ఉన్నది మిత్రులారా. మరొకసారి చెప్తున్నా, మీకైతే అర్థమై ఉండొచ్చు. ఒక ఎకరాకు 200 లీటర్లు డ్రమ్ము తీసుకొని మనం ఒకవేళ ద్రవ జీవామృతం కనుక మనం తయారు చేయదలుచుకుంటే 10 కేజీల ఆవు పేడ, 10 లీటర్ల ఆవు మూత్రం, 2 కేజీల శనగపిండి, 2 కేజీల తెల్ల బెల్లం, అలాగే కొంత పుట్టమట్టి, ఇవన్నీ బాగా 48 గంటలు బాగా నానబెట్టి కలియబెట్టిన తర్వాత 2 రోజులు 48 గంటల తర్వాత మన మొక్కలకు మనం వేసినటువంటి పంటకైతే ఉపయోగించుకోవచ్చు మిత్రులారా. ఖచ్చితంగా రిజల్ట్స్ అయితే బాగానే ఉంటాయి అనేది చాలా వరకు అయితే చెప్పారు. మేము కూడా ఇప్పటి నుంచి అయితే ట్రై చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాం మిత్రులారా. Thank you.